నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గుండు పిన్నుపై మహిళా జాతీయ జెండాతో పరిగెత్తే సూక్ష్మ విగ్రహం. కరీంనగర్ జిల్లాలో మేకల దొంగతనం. డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. వలిగొండ మండలం సంగేం భీమలింగంలో లెవెల్ బ్రిడ్జిపై ప్రవహిస్తున్న మూసీ వరద ప్రవాహాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. తిరుమలలో ఏఐతో దర్శనంపై చర్చ. ప్రమాదంలో సింగూరు డ్యామ్. వెంటనే మరమ్మతులు చేపట్టాలని ఈఎన్సీకి లేఖ రాశారు ఎన్డీఎస్ఏ. సంగారెడ్డి జిల్లాలోని సింగూర్ డ్యాం ప్రమాదంలో ఉందని, ఎలాంటి ఆలస్యం లేకుండా వెంటనే మరమ్మతులు చేపట్టాలని రాష్ట్ర నీటి పారుదల శాఖకు లేఖ రాశారు ఎన్డీఎస్ఏ. రిజర్వాయర్ నీటి నిల్వ ప్రాంతంలో పలుచోట్ల మట్టికట్ట, రివిట్మెంట్ దెబ్బతిన్నాయని, పారపెట్ గోడ, మట్టికట్ట పైభాగంలో పగుళ్లు ఉన్నాయని తెలిపారు ఎన్డీఎస్ఏ సిబ్బంది. ఇక సింగూరుకు దిగువన నిజాం సాగర్, మంజీరా డ్యాంలు ఉన్నాయని, కాబట్టి ఈ డ్యాం పరిరక్షణ అత్యంత కీలకమైన అంశంగా పరిగణించి వెంటనే మరమ్మతులు చేపట్టాలని ఈఎన్సీకి సూచించింది N D S A southern region director. Karimnagar జిల్లాలో మేకల దొంగతనం జరిగింది. వేకువజామున ఇంటి వద్ద ఉన్న మేకలను కారులో వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు బాధితుడు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం రాంపూర్ గ్రామానికి చెందిన సుంకరి ఓదేలుకు చెందిన మేకలను ఉదయం ఐదు గంటల ప్రాంతంలో కారులో వచ్చిన వ్యక్తులు ఎత్తుకెళ్లారు. ఇక విషయం తెలిసిన ఓదేలు హుజూరాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అయితే పోలీసుల ఫిర్యాదు తీసుకుని సాయంత్రం ఫోన్ చేస్తే వస్తామని చెప్పారని, కానీ ఫోన్ చేస్తే ఎత్తటం లేదని వాపోతున్నాడు. పోలీసులు మాత్రం తమకు ఎటువంటి ఫిర్యాదు అందలేదని, అసలు మేకలు దొంగతనం జరిగిన విషయమే మాకు తెలియదని అంటున్నారు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ మండలం. మేము మేకలు కాసుకుంటే బతికేటోళ్ళం. మేకలు నాలుగు మేకలు దొంగలు ఎత్తుకపోయారు. తెల్లారంగా నాలుగు గంటలకు, నాలుగున్నర ఐదు గంటలకు.
పేరు
నిన్న తెల్లారంగా ఐదు గంటలకు
ఇప్పుడు
ఐదు గంటలకు ఎత్తుకపోయారు సార్. తెల్లారంగా ఐదు గంటలకు నిన్న నిన్న
నడు.
మేకలు అవి తెచ్చి దొడ్లో కట్టేసుకున్న, దొడ్ల తోలిన పొద్దున్న దాకా తిరిగి వచ్చిన ముప్పై మేకలు ఉంటాయి. కాసుకుంటే బతికటోని.
ఇప్పుడు ఈ మేకలు పోయినాయి అనేది నీకు ఎట్లా తెలిసింది?
నేను తెల్లారంగా ఐదు గంటలకు లేచి చూసుకునేటాళ్ళకు మేకలు లేవు. నాలుగు మేకలు ఎత్తుకొని పోయారు. ఈడ కారు పెట్టారు, కారు పెట్టి వేసుకొని పోయారు. నాకు పక్క పొంటోళ్ళు చెప్పారు, తెల్లారంగా ఐదు గంటలకు ఊడ్చి చల్లేటోళ్ళు నాలుగు నాలుగు మేకలు పట్టుకొని పోయారు కార్లో, తెల్ల కార్లో పట్టుకొని పోయారు అని చెప్పారు.
చేసిలా
దొంగలే.
కంప్లైంట్ ఇచ్చినావా?
ఇచ్చిన నిన్న పొద్దున పదకొండు గంటలకు ఇచ్చిన.
ఏమి ఇచ్చినావు?
పొద్దున పదకొండు గంటలకు కాంప్లిమెంట్ ఇస్తే ఐదు ఐదున్నరకు సార్ తోలుతా అన్నాడు. నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు సార్.
ఎవరికి ఇచ్చినావు కంప్లైంట్?
సార్కు ఎస్ఐ హుజురాబాద్కి ఇచ్చొచ్చి హుజురాబాద్ పోయి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ రాసి ఇచ్చినాం. ఐదున్నరకు ఫోన్ చేయరా బాబు, ఈ నంబర్ ఇస్తున్నానంటే ఐదున్నరకు కాల్ చేస్తే ఆ సారు నాలుగైదు సార్లు చేసినా కూడా రాలేదు. మళ్ళీ ఎనిమిది గంటలకు ఫోన్ చేసి సార్ నేను మీటింగ్లో ఉన్నారా బాబు, రేపు పొద్దున వస్తారా అని చెప్పిండు.
ఎస్ఐ ఎవరు?
ఆ ఎస్ఐ పేరు తెలియదు సార్. ఐదున్నరకు సార్ ఫోన్ నంబర్ ఇచ్చిండు. నంబర్ ఇచ్చి కాల్ చేసినాం. నాలుగు సార్లు కాల్ చేసినా కూడా సార్ లిఫ్ట్ చేయలేదు. న్యాయం చేయాలని మీరు.
వికారాబాద్ జిల్లాలో భూ ప్రకంపనలు ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాయి. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో పరిగి మండలంలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా బసిరెడ్డిపల్లి, రంగాపూర్, న్యామత్ నగర్లో మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఏం జరుగుతుందో తెలియక భయభ్రాంతులకు గురైన ప్రజలను ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంప తీవ్రత, ఇతర వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. వలిగొండ మండలం సంగెం భీమలింగంలో లెవెల్ బ్రిడ్జిపై ప్రవహిస్తున్న మూసీ వరద ప్రవాహాన్ని పరిశీలించారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి, బ్రిడ్జి దాటే సాహసం ఎవరు కూడా చేయొద్దని సూచించారు. అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూడాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అవసరమైతే తప్ప ఇంటి నుంచి బయటకు ఎవరు కూడా రావద్దని కోరారు. విద్యుత్ సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని, విద్యుత్ అంతరాయం లేకుండా చూడాలని సూచించారు. ఇక జిల్లాలో ఐదు నుంచి ఆరు మండలాలను స్వయంగా వెళ్లి పరిశీలించినట్టు తెలిపారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు.
ద్వారా క్లియర్గా అధికార యంత్రాంగాన్ని అంతా కూడా మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ప్రజా ప్రజలకు ప్రాణ నష్టం కానీ ఏ విధమైనటువంటి ఇబ్బందులు కూడా కాకుండా జిల్లా యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమై ఉండి క్షణక్షణం మొత్తం ఫీల్డ్ లెవెల్లో తిరుగుతూ సమీక్షించాలని చెప్పడం జరిగింది. ఉదయం నుంచి దాదాపుగా ఐదారు మండలాలు జిల్లా కలెక్టర్ స్వయంగా అన్ని ప్రాంతాలు కూడా తిరగడం జరిగింది. ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి నాలుగైదు మండలాల్లో చాలా కాజ్వేస్ ఉన్నాయి. అవన్నీ కూడా లో లయింగ్ కాజ్వేస్. సుమారుగా యాభై రెండు ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ ముఖ్యంగా ఈరోజు వర్షాలు లేకపోయినప్పటికీ మూసీ ప్రవాహం అక్కడ ఎక్కువ ఉండటం వల్ల క్రమేపీ ఈ కాజ్వేస్ మించి ప్రవహించి ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరినీ కూడా అప్రమత్తం చేశాం. ఇటువంటి కాజ్వేస్ దగ్గర అటువైపు బోత్ సైడ్స్ కూడా సిబ్బందిని పెట్టి, స్టాపర్స్ని పెట్టి పోకుండా కాపలా కాయటం జరుగుతుంది. సో ఎక్కడ కూడా యువకులు కానీ ఎవరు కానీ మీరు అత్యుత్సాహంతోటో లేకపోతే సాహసంతోటో పని అర్జెంటుగా ఉందని చెప్పో ప్రాణాల మీద తెచ్చుకోకండి. మీ బైకుల మీద కానీ కార్ల మీద కానీ నడిచి కానీ ఇటువంటి వాగుల్ని దాటాలనేటువంటి దుస్సాహసం చేయకండి, ప్రాణాల మీద తెచ్చుకోకండి దయచేసి. ఎందుకంటే ఈ యొక్క ప్రకృతి యొక్క ప్రతాపం, ప్రకోపం, మరి అదేవిధంగా వాటి శక్తి మనం తక్కువ అంచనా వేయద్దు. కాబట్టి దయచేసి ప్రభుత్వ ఆదేశాలని పాటించాలి. పోలీస్ వాళ్ళతో కూడా వాగ్వివాదం చేయటం, దాటతామని చెప్పటం, ఈ వాగుని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఎన్నోసార్లు దాటమని చెప్పటం, ఇట్లాంటివి కూడా సాహసకృత్యాలు ఎక్కడ చేయకండి అని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అందరూ కూడా గ్రామ పెద్దలు కూడా మొత్తం కూడా టీం లాగా ఏర్పడి మొత్తం కూడా ఈ యొక్క ప్రచారం చేయాలి. ఎక్కడ కూడా ఈ వాగులు వంకలు దాటద్దని చెప్పాలి. అదేవిధంగా ఎక్కడైతే విద్యుత్ తీగలు ఉన్నాయో లో లయింగ్ ఏరియాస్ అన్ని కూడా సవరించమని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. ఎక్కడైతే ప్రమాదకరమైనటువంటి ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయో వాటి చుట్టూ కూడా ఫెన్సింగ్ చేశాం. ఈ ఈ యొక్క సీజన్లో ఎక్కడ కూడా ఇటువంటి ప్రాంతాలకి మీ చిన్న పిల్లలనో లేకపోతే ఇంకా యువకులు ఆట ఆటలు ఆడుకోవడానికో లేకపోతే ఆ సమీప ప్రాంతాల్లో కూడా వెళ్ళకండి. ఈ కాలంలో, ఈ వర్షాకాలంలో షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఎక్కువ. కాబట్టి అది కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజల్ని అప్రమత్తం చేయకుండా కాకుండా అధికారులకు కూడా క్లియర్ కట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎప్పటికప్పుడు విద్యుత్తును కూడా పునరుద్ధరించాలని చెప్పడం జరిగింది. మొన్నటికి మొన్న ఒక పద్నాలుగు ప్రదేశాల్లో డిటిఆర్లు కావచ్చు, లో లయింగ్ వైర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అప్పటికప్పుడే రెక్టిఫై చేయడం జరిగింది. అంతేకాకుండా వైద్య శాఖ, అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్, ఎస్డిఆర్ఎఫ్ వీళ్ళందరినీ కూడా అప్రమత్తంగా వచ్చాం. ఏదైనా సరే విపత్కర పరిస్థితి ఎదురైన బోట్లతోటి అమ్మ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఆల్రెడీ ఎస్డిఆర్ఎఫ్ అని చెప్పి ప్రతి జిల్లా కూడా మనకి డిజాస్టర్ రెస్పాన్స్ టీంలు ఉన్నాయి. మనకి వాటి ద్వారా సిద్ధంగా ఉన్నాం మనం. ఏదైనా సరే దాన్ని ఎదుర్కొని చేయడానికి ఆ పరిస్థితి రావద్దని చెప్పి మొదలు అటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇది వర్షాకాలం, కొద్ది వర్షాలు తగ్గిన తర్వాత ఇమీడియట్గా శానిటేషన్ పరంగా, ఆరోగ్యపరంగా క్యాంపులు పెట్టడం, శానిటేషన్ డ్రైవ్ చేయటం, ఆయిల్ బాల్ స్ప్రెడ్ చేయటం, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క సీజన్లో ప్రజలందరూ కూడా నీళ్లు అనేది, మంచినీరు అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏ వాటర్ అయినా సరే వేడి చేసి చల్లార్చి వడబోసి తాగటం అనేది సురక్షితం. ఏ విధమైనటువంటి డయేరియా కానీ ఇతరత్ర వ్యాధులు కూడా రావని చెప్పి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ డెంగ్యూ వ్యాధకమైనటువంటి ఏదైతే ఉందో ఈడిస్ ఈజిప్ట్ దోమ అనేది పగటిపూట కరుస్తుంది కాబట్టి దానికి కూడా సురక్షితంగా ఉండేటటువంటి చర్యలు చేపట్టాలని, అదేవిధంగా వాటి నివారణ కోసం కూడా ఈ ఆయిల్ బాల్ స్ప్రెడ్ అనేది కూడా త్వరలోనే పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపడతాం. మొట్టమొదలు ఇప్పుడు ఇవాళ రేపు కుంభవృష్టి కురవనుంది కాబట్టి మన
జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు, గౌరవ డాక్టరేట్ గ్రహీత, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ గ్రహీత, తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందిన కళాకారుడు డాక్టర్ గుర్రం దయాకర్. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ఆలోచనతో ఇదివరకు ఎవరు తయారు చేయని విధంగా అతి సూక్ష్మ పరిమాణంలో గుండు పిన్నుపై జాతీయ జెండాను పట్టుకొని పరిగెడుతున్న మహిళ విగ్రహాన్ని తయారు చేశాడు దయాకర్. ఈ విగ్రహ తయారీకి దాదాపు పది గంటల సమయం పట్టింది. తయారీకి మైనం పెన్సిల్, కలర్స్, గుండు పిన్ను ఉపయోగించినట్టుగా తెలిపాడు. తిరుమలలో భక్తులు వేచి చూసే సమయాన్ని తగ్గించేందుకు టీటీడీ ఏఐ ఆధారిత ఫేషియల్ రికగ్నిషన్ క్యూ మేనేజ్మెంట్ వ్యవస్థను అమలు చేయాలని నిర్ణయించింది. గూగుల్, టీసీఎస్తో చర్చలు జరిపి ఒకటి నుంచి రెండు గంటల్లో దర్శనం పూర్తి చేయటం లక్ష్యం. అయితే ఆగమ శాస్త్రం సాంప్రదాయాలకు విరుద్ధమని మాజీ అధికారులు, పండితులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. టెక్నాలజీ వాడకం భక్తి, ఆధ్యాత్మిక అనుభవానికి భంగం కలిగించకూడదని వారు వాదిస్తున్నారు.
డ్రగ్స్ క్షణకాలం సంతోషాన్ని కలిగిస్తుందేమో కానీ జీవిత కాలాన్ని నాశనం చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని యాంటీ డ్రగ్స్ పై యువతకు అవగాహన ర్యాలీలో సిపి అనురాధ అధికారులతో కలిసి మంత్రి పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా డ్రగ్స్ రహిత జీవనశైలికి దూరంగా ఉంటామని విద్యార్థులతో, యువతతో మంత్రి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మన పక్కన ఎవరైనా మాదక ద్రవ్యాలు వినియోగిస్తే వన్ నైన్ జీరో ఎయిట్కి సమాచారం ఇవ్వాలని, అందుబాటులో ఉన్న ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇవ్వాలన్నారు. మత్తుకు దూరంగా ఉండాలని నషాముక్త్ భారత్ అభియాన్ కింద దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ప్రపంచ దేశాలతో మన దేశం పోటీ పడాలంటే పాశ్చాత్య దేశాలను పట్టి పీడిస్తున్న మాదక ద్రవ్య రోగాన్ని మన ప్రాంతానికి రాకుండా చూడాలన్నారు. పాశ్చాత్య సంస్కృతి మాదక ద్రవ్యాలను మనం నిర్మూలించాలని కోరారు. సంతోషం కోసం స్నేహితుల కోరిక మేరకు తాత్కాలికంగా మత్తు సేవిస్తే జీవితాలు నాశనమవుతాయన్నారు. తాత్కాలిక ఆనందం శాశ్వత ఆనందానికి వినాశకర ప్రారంభమవుతుందని, డ్రగ్స్ వద్దు జీవితం ముద్దు అనే నినాదంతో ముందుకు పోవాలని సూచించారు.
ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అను డ్రగ్స్ బారిన పడకుండా పడకుండా ఉండడానికి కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తూ నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
కొంచెం దయచేసి అంబులెన్స్ దారి ఇవ్వాలండి.
హుజూరాబాద్ పట్టణంలో మనమందరం ఇక్కడ మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయడానికి, అదేవిధంగా మారక ద్రవ్య వ్యతిరేక సైనికులుగా మనం తయారై మన చుట్టుపక్కల కానీ మన తోటి కానీ ఎవరైనా మారక ద్రవ్యాలు వినియోగిస్తున్నట్టయితే వన్ నైన్ జీరో ఎయిట్కు సమాచారం ఇవ్వడంతో పాటుగా దగ్గరున్నటువంటి ప్రభుత్వ అధికారులకు సమాచారం ఇచ్చి, మద్యం ఒక క్షణం, మత్తు ఒక క్షణం ఆనందాన్ని కలిగిస్తుంది కావచ్చు, కానీ మొత్తం జీవితం యొక్క కలల్ని నాశనం చేస్తుంది. మత్తుకు దూరంగా ఉండాలనే ఆలోచనతోటి నషాయుక్త్ భారత్ అభియాన్ కింద ఈరోజు దేశవ్యాప్తంగా మారక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అనుకున్నా ప్రపంచ దేశాల్లో మన దేశం పోటీ పడాలన్నా మనమంతా కూడా ఈరోజు పాశ్చాత్య దేశాలను పట్టి పీడిస్తున్నటువంటి మారక ద్రవ్య రోగాన్ని మన ప్రాంతంలో రాకుండా చూడాలి. ఇంకే ఉద్దేశంతో కాదు, ఈరోజు ఒక క్షణపు మత్తు జీవితకాలమైనటువంటి కలల్ని నాశనం చేస్తుంది. ఈ నినాదాన్ని ఒక్కసారి మీరు జ్ఞాపకం ఉంచుకుంటే తాత్కాలిక ఆనందం శాశ్వత ఆనందానికి వినాశకరమైనటువంటి ప్రారంభంగా మీరు ఆలోచించగలిగితే మీ జీవితంలో ఈ యొక్క మత్తు రాదు. అందుకే దయచేసి డ్రగ్స్ వద్దు, జీవితం ముద్దు అనేటువంటి నినాదం మీద మనందరం కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేద్దాం.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గుండు పిన్నుపై మహిళా జాతీయ జెండాతో పరిగెత్తే సూక్ష్మ విగ్రహం. కరీంనగర్ జిల్లాలో మేకల దొంగతనం. డ్రగ్స్ వ్యతిరేక ర్యాలీలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. వలిగొండ మండలం సంగేం భీమలింగంలో లెవెల్ బ్రిడ్జిపై ప్రవహిస్తున్న మూసీ వరద ప్రవాహాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. తిరుమలలో ఏఐతో దర్శనంపై చర్చ.
ప్రమాదంలో సింగూరు డ్యామ్.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.